chiranjeeviని అంతా అందరివాడు అంటారు. ఆయన యాటిట్యూడ్, నిజాయితీ, గుణం ఆయనకు ఈ స్థాయిని కట్టబెట్టాయి. ఎప్పటికప్పుడు ఆయన తన పెద్దరికాన్ని చాటి చెబుతూనే ఉన్నారు. తాజాగా మరొకసారి chiranjeeviలోని మెచ్యూరిటీ బయటపడింది. చిన్న చిన్న విషయాలకే గిరిగీసుకొని ఎవరికి వారు విడిపోతున్న ఈ రోజుల్లో chiranjeevi ముందుకొచ్చారు. ఇండస్ట్రీ అంతా ఒక్కటే అని చాటి చెప్పే ప్రయత్నం చేశారు. విశ్వక్సేన్ నటించిన laila సినిమా ప్రచారానికి వచ్చారు chiranjeevi. chiranjeevi ఏంటి, విశ్వక్ సినిమా ప్రచారానికి రావటం ఏంటి అనే చర్చ దాదాపు మూడు రోజులుగా సోషల్ మీడియాలో నడిచింది. అసలు విశ్వక్ సినిమా ప్రచారానికి chiranjeevi ఎందుకు వస్తారు, ఆయన ఖచ్చితంగా రారు అనే చర్చ కూడా సాగింది.
ఏంటి ఫంక్షన్ ఉందా? ఎవరు హీరో? laila, మన విశ్వక్సేన్. విశ్వక్సేన్ ఫంక్షన్కి వెళ్తున్నావా? ఏ ఏ ఎందుకు వెళ్ళకూడదు? అతను మన మనిషి కాదు, అవతల బాలకృష్ణ, అప్పుడప్పుడు తారక్ అంటాడు అని. అంటే మనుషులు అన్నాక వేరే వాళ్ళ మీద అభిమానం, ప్రేమ ఉండకూడదా? నా మీద ఆప్యాయత ఉండకూడదా? ఇదేంటిది?
దీనికి ఓ ప్రత్యేకమైన కారణం ఉంది. విశ్వక్సేన్ యంగ్ హీరో ఎన్టీఆర్ అభిమాని. యంగ్ టైగర్ ఎన్టీఆర్ అంటే పిచ్చిష్టం. అతడిపై ఇష్టంతోనే నటుడిగా మారాడు. సినిమాలో కూడా అక్కడక్కడ ఎన్టీఆర్ మేనరిజమ్స్ని చూపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత క్రమంగా నందమూరి బాలకృష్ణకి దగ్గరయ్యాడు. ఎంతలా అంటే బాలకృష్ణ ఫ్యామిలీ ఫంక్షన్లకి కూడా విశ్వక్సేన్ హాజరవుతున్నాడు. బాలయ్య మనస్తత్వానికి విశ్వక్ ఫిదా అయ్యాడు. తను కష్టాల్లో ఉన్నప్పుడు బాలయ్య ఫోన్ చేసి మాట్లాడిన విధానానికి ఈ హీరో పడిపోయాడు. ఆ తర్వాత బాలకృష్ణ నిర్వహించిన చిట్చాట్ షోకి కూడా ముఖ్య అతిథిగా హాజరై అతడిపై తనకున్న అభిమానాన్ని చాటుకున్నాడు. బాలయ్య ఇచ్చిన స్ఫూర్తితోనే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి విరాళాలు కూడా ప్రకటించాడు. ఇలా ఎన్టీఆర్ బాలకృష్ణతో ప్రత్యేక అనుబంధాన్ని ఏర్పరచుకున్నాడు విశ్వక్సేన్. ఇలాంటి హీరో నటించిన సినిమా ఫంక్షన్కు chiranjeevi హాజరవుతారని ఎవ్వరూ ఊహించరు. కానీ ఆహ్వానం అందిన వెంటనే chiranjeevi స్పందించారు. తను తప్పకుండా వస్తానని మాటిచ్చారు. నందమూరి కాంపౌండ్కు చెందిన వ్యక్తి కాబట్టి విశ్వక్ను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం chiranjeeviకి లేదు అనుకోవచ్చు. కానీ పరిశ్రమలో అలాంటి కాంపౌండ్స్ లేవని చెప్పటం కోసమే chiranjeevi విశ్వక్ సినిమా ఫంక్షన్కి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఓ ఆసక్తికర విషయాన్ని చెప్పుకొచ్చారు ఆయన. చెన్నైలోని అప్పట్లో హనీ హౌస్ అని ఒకటి ఉండేది. సినీ పరిశ్రమకు చెందిన చాలా ఫంక్షన్లు అక్కడే జరిగేవి. ఆ వేదికపై సినీ మిత్రులందరికీ chiranjeevi తరచుగా పార్టీలు ఇస్తుండేవారు. దీనికి కారణం ఒక్కటే, అందరం కలిసిమెలిసి అన్యోన్యంగా ఉన్నామని అందరి హీరోల అభిమానులకి చెప్పటమే. అలా అప్పటి నుంచే నలుగురిని కలుపుకునే ప్రయత్నం చేశారు chiranjeevi.
మెడ్రాస్లో హనీ హౌస్ అని అప్పట్లో ఉండే జర్నలిస్టులకు తెలిసే ఉంటుంది. ఎక్కడ ఏ హండ్రెడ్ డేస్ ఫంక్షన్ జరిగినా, ఏ ముహూర్తాలు ప్రారంభోత్సవాలు జరిగినా, ఎవరికి ఏ బర్త్డేలు జరిగినా, ఏ thirty first night December function చేసుకోవాలనుకున్నా సరే అటు తమిళ ఇండస్ట్రీని ఇటు తెలుగు ఇండస్ట్రీని ఆహ్వానించి అక్కడ అందరికీ చక్కగా పార్టీ ఇచ్చే ఒక రిక్రియేషన్ తోటి మంచి భోజనాలు చేసుకుంటూ, సో ఇవి వీటితోటి మనుషుల్లో ఉండే అరమరకలు కానివ్వండి, పొరపచ్చలు కానివ్వండి, ఇవన్నీ కూడా సమసిపోయి ఎంతో హాయిగా ఉంటారు. అది నేను ఆ విషయం చాలా చాలా సక్సెస్ఫుల్.
అంతెందుకు, బాలకృష్ణకు చెందిన ఓ కార్యక్రమానికి కూడా పిలిచిన వెంటనే వెళ్లారు. తామంతా కలిసే ఉన్నామని, అభిమానులు కొట్టుకోవద్దని చెప్పారు. అయినప్పటికీ అభిమానులు కొట్టుకుంటూనే ఉన్నారు. సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్స్ నడుస్తూనే ఉన్నాయి. మరోవైపు chiranjeevi ఎప్పటికప్పుడు ట్రోల్స్, విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. మరి వీటిని ఆయన ఎలా తట్టుకుంటున్నారు? ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నారు? తనను ఎంతమంది ఎన్ని మాటలు అన్నప్పటికీ, ఎన్ని విమర్శలు చేసినప్పటికీ మెగాస్టార్ పట్టించుకోరు. ఆ ట్రోలింగ్ను తన మనసులోకి తీసుకోరు. కాలమే ప్రతి విషయానికి సమాధానం చెబుతుందని గట్టిగా నమ్ముతారు. అందుకే తనంత ప్రశాంతంగా ఉండగలుగుతానని అంటారు chiranjeevi. మనం ధర్మంగా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి చేసే విమర్శల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని, ఆ ధర్మమే మనల్ని కాపాడుతుందని అన్నారు chiranjeevi. ధర్మాన్ని పాటిస్తూ పాజిటివ్గా ఉంటే అందరూ తనలా ప్రశాంతంగా ఉండొచ్చని చెబుతున్నారు. అందుకే నిండు సభలో మోహన్ బాబు లాంటి వ్యక్తులు ఎన్ని మాటలు అన్నప్పటికీ chiranjeevi ఒక్క మాట కూడా తోలలేదు. ఆ తర్వాత కాలమే మోహన్ బాబుకి సమాధానం చెప్పింది. మెగాస్టార్ గొప్పదనాన్ని చాటి చెప్పింది. ఇప్పుడు విశ్వక్సేన్ సినిమా ఫంక్షన్కు వచ్చి chiranjeevi తన గొప్పదనాన్ని మరోసారి చాటుకున్నారు. తను అన్నిటికీ అతీతున్నని, అందరివాణ్ణి అని లోకానికి చాటి చెప్పారు. ఈ గుణమే chiranjeeviని మెగాస్టార్ని చేసింది. ప్రతి హీరోకి ఫ్యాన్స్ ఉంటారు. మరి అందరి హీరోల ఫ్యాన్స్ chiranjeevi వైపు ఉంటారు. That is megastar.
మీరు బాలకృష్ణ కాంపౌండ్ కదా విశ్వక్సేన్, ఇప్పుడు మెగా కాంపౌండ్ నుంచి ఆయన ఎలా వచ్చారు అని చాలా చక్కగా సమాధానం చెప్పాడు. మా ఇంటికి కాంపౌండ్ ఉంది కానీ ఫిలిం ఇండస్ట్రీ కాంపౌండ్ లేదు. అది I appreciate I appreciate.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.